చీకట్లో మంచిగా అనిపిస్తుంది చంద్రుడు. సందు అంటారు ఇది. పెద్ద మనుషులు చూసి, సందు చూసి పెద్ద మనుషులు అమ్మ నాయన కాలు మొక్కాలండి ఇది చూసి. ఇంకా వానమబ్బులు ఉండే అందు గురించి ఏర్పడలేదు సందు. ఇంకా చాలా చిన్నగా ఉంటుంది. చిన్న ఉన్నప్పుడు చూసినప్పుడు అమ్మ నాయన కాలు మొక్కాలండి ఇది. సందు చూసి కాలు మొక్కాలండి. అవునండి. నేను చూసి అయ్యప్ప స్వాములు మాలలు, శివస్వాములు మాలలు కొందరు వేస్తారండి. ఆల్రెడీ ముందే చూసినట్టు కొందరు వేసారండి. అయ్యప్ప స్వాములు, శివస్వాములు మాల కంపల్సరీ ఇది చూసి చదువు చూసి వేస్తారండి. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో శరణమయ్యప్ప, ఓం నమో శరణమయ్యప్ప, ఓం నమో శరణమయ్యప్ప. చూడండి ఫ్రెండ్స్, బాగుందా? నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసి మంచిగా సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసి Piraji Aditya Tej creation seven zero seven zero six Sangareddy YouTube channel seven zero six. Thank you అండి. నా పేరు Piraji.thukaram. మా కొడుకు పేరు పైన పెట్టినానండి. సక్సెస్ కావాలని కోరుకుంటూ, మీ ఆశీర్వాదం ఉంటే సక్సెస్ అయ్యాలని కోరుకుంటున్నానండి. సక్సెస్ అయితే మూడు వేల నాలుగు వందల ఎనిమిది మంది సబ్స్క్రైబర్ ఉన్నారండి. ఇంకా పెరగాలని ఆశతో మీరు అందరూ దీ అందరూ మీ అందరూ దీవిస్తే మేము ఇంకా ఇంకా పెంచుతామండి. ఇంకా వీడియో మంచి మంచి వీడియో తీస్తామండి. నాకు ఇన్ని రోజులు ఫోన్ ఖరాబ్ ఉండటం వల్ల తీయలేకపోయాను. మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, తీస్తా. అది యూట్యూబ్తో యూట్యూబ్ది ఏదో అదేదో ప్రాబ్లం ఉండి ఒక ఏడు రోజులు పడ్డదండి, అది లాక్లో పడ్డది. తర్వాత అన్ని వీడియోస్ వచ్చేసాయండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. శుభరాత్రి. అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ నమస్కారం అండి. అందరికీ ఇండియన్ ఇండియన్స్ అందరికీ నమస్తే. జై హింద్.